మండల కేంద్రమైన కోటలోని శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలో బుధవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ఎంవీ రావు ఫౌండేషన్ చైర్మన్ ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ తెలిపారు. కోట పంచాయతీ పరిధిలోని శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలో బుధవారం స్థానిక అంగన్వాడీ కేంద్రం సమీపంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, కంటి సమస్యలతో బాధపడేవారు ఈ శిబిరంలో పాల్గొని వారి కళ్లు చూపించుకోవాలని కోట రమేష్ ఐకేర్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ వి రమేష్ ఆధ్వర్యంలో ఉచితంగా కంప్యూటర్ పరీక్షలు నిర్వహిస్తారు. కంప్యూటర్ పరీక్షల అనంతరం కంటి అద్దాలు అవసరమైన వారికి సగం ధరకే కంటి అద్దాలు పంపిణీ చేస్తామని తెలిపారు.
గూడూరు నియోజకవర్గం పరిధిలోని కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల ప్రజలకు మా అభినందనలు, శుభాకాంక్షలు. కోట మండలం చందోడు గ్రామానికి చెందిన స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ఆదిలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం ఎంవి రావు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో 21వ తేదీ బుధవారం కోట పంచాయతీ పరిధిలోని శ్రీలక్ష్మమ్మ గిరిజన కాలనీలో మెగా కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. కోట డాక్టర్ రమేష్ I care hospital వారి సౌజన్యంతో బుధవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉచితంగా కంప్యూటరైజ్డ్ పరీక్షలు నిర్వహిస్తాం. కంప్యూటర్ పరీక్షలు చేసిన అనంతరం ఎవరికైతే కంటి సమస్యలు ఉంటాయో వారిని గుర్తించి వారికి సగం ధరకే కంటి అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కంటిలో శుక్లాలు, ఇతర సమస్యలు ఉన్నవారిని గుర్తించి వారికి వెంటనే వారు కోరిన రోజు నెల్లూరు వాసన్ I care కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహించి వారికి అవసరమైన మందులు, నెలకు సరిపడా మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని కోట మండల, కోట పంచాయతీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. రేపు శ్రీలక్ష్మమ్మ గిరిజన కాలనీలో నిర్వహించే ఈ కంటి వైద్య శిబిరానికి అందరూ పాల్గొనాలి, అందరూ కంటి పరీక్షలు చేయించుకోవాలి అనే నినాదంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అన్నిటికన్నా సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్న రీతిలో ప్రతి ఒక్కరూ కంటి చూపు సరిగా ఉంటేనే వారు ఏ పనైనా చేసుకునేందుకు వీలుంటుంది. కావున ప్రతి ఒక్కరూ కంటి సమస్యలను పక్కన పెట్టకుండా రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొని కంటి సమస్యలు తెలియజేసుకోవాల్సిందిగా పరీక్షించుకొని వారికి అవసరమైన కంటి అద్దాలు కానీ, కంటి చుక్కల మందులు కానీ వచ్చిన రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేస్తాం. ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే ఈ 10,753వ కార్యక్రమానికి అందరూ స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఎంవి రావు ఫౌండేషన్ 18వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 18వ తేదీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి మా సన్మాన కార్యక్రమాన్ని, ఆత్మీయ పురస్కారాన్ని తీసుకున్న ప్రతి ఒక్కరికి మా అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు అనునిత్యం చేస్తూనే ఉంటాం. మమ్మల్ని దీవించండి, మా కార్యక్రమాలకు ఊతం పోయండి. వందనం, అభివందనం.